Hi hello friends, this is Dinesh once again welcome back to our search channel. Friends, ఈరోజు నేను చెప్పే అప్లికేషన్ లేదా యాప్ మీరు యూజ్ చేశారంటే మీ mobile ఎక్కడైనా మిస్ చేసినా లేదా ఎవరైనా దొంగిలించినా లేదా మీ ఇంట్లో నుండి మీ మొబైల్ని ఎవరైనా తీసుకెళ్ళిపోయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళు ఎవరు తీసుకువెళ్ళారు, వాళ్ళకి సంబంధించిన ఫోటో అండ్ location అనేది మన మొబైల్కి అయితే ఈమెయిల్లో అయితే సెండ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మెయిల్ ఎలా అంటే ఫ్రెండ్స్, మనం మన ఫ్రెండ్స్కి సంబంధించిన ఫోన్స్లో కానీ లేదా మనం ఇంటర్నెట్లోనే అక్కడ వెళ్ళేసి మన మెయిల్ అయితే ఎంటర్ చేసేసి మన మెయిల్ ఓపెన్ చేస్తూనే మన మెయిల్కి అయితే ఫస్ట్ వచ్చేసి వాళ్ళ ఫోటో అండ్ location అయితే వస్తుంది. ఇలా అయితే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అంటే మన ఫోన్ మన దగ్గర ఉండదు కాబట్టి వాళ్ళు ఎవరు తీసుకువెళ్ళారో తెలుసుకోవడానికి ఇది ఒక ట్రిక్ ఫ్రెండ్స్. అలానే ఎవరు తీసుకెళ్లారు, సో వితిన్ సెకండ్స్లో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ location వాళ్ళ ఫోటో అయితే మీకు సెండ్ అవుతుంది. సో ఈ అప్లికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు ఈ అప్లికేషన్ నేమ్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే నా వీడియో పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు వీడియో అయితే అర్థమవుతుంది. అలానే ఈ వీడియో ఎండింగ్లో వచ్చేసి ఈ యాప్ని ఎలా అన్ఇన్స్టాల్ చేయాలో కూడా చెప్తాను. Okay friends, let's continue our video.
Friends, ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వెంటనే మీరు చూడగలరు. అలాగే మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఈ యాప్ కోసం మీ మొబైల్లో ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వచ్చేసి క్రూక్ క్యాచర్ యాంటీ థెఫ్ట్ అని సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా యాప్ అయితే వస్తుంది, ఇన్స్టాల్ అయితే చేసేయండి. ఇన్స్టాల్ అవ్వగానే ఓపెన్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేయగానే ఇలా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇక్కడ డైరెక్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ ఇవ్వండి. ఇక్కడ పర్మిషన్ అయితే అడుగుతుంది, యాక్టివేట్ now అనే దాని మీద క్లిక్ ఇవ్వండి. సో అలా యాక్టివేట్ అయితే అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ ఇవ్వండి. ఇక్కడ మీకు అటెంప్ట్ లిమిట్ వచ్చేసి 3 టైమ్స్ క్లిక్ చేస్తున్న అటెంప్ట్ అయ్యేటట్టు ఉంటుంది. మీరు 1 అనే దాని మీద క్లిక్ ఇవ్వండి. అంటే ఒకసారి పాస్వర్డ్ రాంగ్ టైప్ చేస్తూనే మీ మొబైల్కి అయితే మెసేజ్ అయితే వస్తుంది. అంటే మీ మెయిల్కి మెసేజ్ అయితే సెండ్ అవుతుంది, అతని ఫోటో అతని location అనేది. ఆ తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వండి. ఇక్కడ location అనేది ఎనేబుల్ చేసుకోవాలి మనము, అప్పుడే మనకు అతనున్న location అనేది ఎగ్జాక్ట్గా అయితే తెలుస్తుంది.
తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వండి. అలాగే పిక్చర్ క్యాప్చర్ చేయడానికి పర్మిషన్ అయితే అడుగుతుంది, దీన్ని కూడా యాక్టివేట్ చేయండి. మెయిల్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీ మెయిల్ అయితే మీ ఏ మెయిల్కి అయితే మెసేజ్ రావాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన ఫోటో ఇంకా మెయిల్ వాళ్ళకి సంబంధించిన location అనేది మీ ఒక మెయిల్ అయితే సెట్ చేసుకోండి. సో ఇలా కింద అలో అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ ఇవ్వండి. సో మన మెయిల్ అయితే సెట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వండి. ఇక్కడ పర్మిషన్ అడుగుతుంది, స్టోరేజ్ అండ్ కెమెరా అనే దాని మీద ఎనేబుల్ చేసేయండి. సో ఇలా కంప్లీట్ ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇలా టిక్ మార్క్ అయితే చూపిస్తుంది. ఇక్కడ ట్రై it now అనేసి కనిపిస్తుంది, లేదా take me to the app అనేది కనిపిస్తుంది. సో మనం బ్యాక్ అయితే వచ్చేస్తున్నాం. సో ఇలా సెట్టింగ్స్ అని ఎనేబుల్ చేసుకున్న తర్వాత, అంటే పర్మిషన్స్ అని ఎనేబుల్ చేసిన తర్వాత, సో ఈ యాప్ అనేది ఎలా పనిచేస్తుందో చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను mobile అయితే లాక్ చేస్తున్నాను. లాక్ చేసి మళ్ళీ ఒక పాస్వర్డ్ అయితే రాంగ్ అయితే టైప్ చేస్తాను. వెంటనే నా ఫోటో అనేది ఇక్కడ క్యాప్చర్ అయితే అవుతుంది. చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఓపెన్ చేసి రాంగ్ పాస్వర్డ్ అయితే రాంగ్ అయితే టైప్ చేస్తాను. ఇలా పాస్వర్డ్ అయితే ఒకసారి రాంగ్ అయితే టైప్ చేశాను. తర్వాత నెక్స్ట్ అయితే కరెక్ట్ పాస్వర్డ్ అయితే టైప్ చేస్తున్నాను. ఇప్పుడు నా మెయిల్ అయితే ఓపెన్ చేసి చూస్తాను.
సో ఫ్రెండ్స్, మన మెయిల్ ఉంటుంది కదా, మన మెయిల్ అయితే వేరే mobile నుంచి ఓపెన్ చేసి చూస్తే మన మెయిల్ అయితే ఇలా మెసేజ్ అయితే వచ్చి ఉంటాయి. అంటే వేరే వాళ్ళ పర్సన్ తెలియకుండా ఓపెన్ చేద్దామని ట్రై చేస్తే కనుక రాంగ్ పాస్వర్డ్ ఎంటర్ చేస్తూనే వన్ టైంలోనే మీకు మెసేజ్ అయితే మెయిల్కి అయితే వచ్చేస్తుంది. మీరు వేరే మొబైల్లో లాగిన్ అయ్యేసి మీ mobile మెయిల్తో అయితే ఆ మెయిల్ మెసేజెస్ అయితే వచ్చి ఉంటాయి. ఆ మెసేజెస్ ఇలా ఓపెన్ చేసి చూస్తూనే ఎవరైతే మీకు ఫోన్ అయితే తీసుకువెళ్ళి ఉంటారో, సో ఇలా ఎవరైతే ఓపెన్ చేయడానికి ట్రై చేసి ఉంటారో వాళ్ళ ఫోటోతో పాటు వాళ్ళ location అనేది వచ్చేసి మీకు ఇలా చూపించేస్తుంది. అంటే మీ మెయిల్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఓపెన్ ఇన్ గూగుల్ మ్యాప్స్ అనే చోట క్లిక్ చేసేసి ఓపెన్ చేసేసి వాళ్ళ location అయితే ఎగ్జాక్ట్గా అయితే తెలుసుకోవచ్చు. అలాగే వాళ్ళ ఫోటో ఎవరైతే ఓపెన్ చేశారో వాళ్ళ ఫోటో అనేది ఇక్కడ ఎగ్జాక్ట్గా అయితే చూపించేస్తుంది. ఇలా మనం ఈజీగా అయితే మనం కనుక్కోవచ్చు ఎవరు మన mobile తీసుకెళ్లారు అనేసి. సో మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేసి ఓపెన్ చేయమని ట్రై చేయండి అని వాళ్ళకి ఇవ్వండి. ఆ తర్వాత మీరు మీ మెయిల్ అయితే చెక్ చేసుకోండి. వాళ్ళ ఫోటో అయితే గ్యారంటీగా క్యాప్చర్ అయితే అయ్యేసి మీ మెయిల్ అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ యాప్ ఇంటర్ఫేస్ వచ్చేసి. అలానే ఎలా అన్ఇన్స్టాల్ చేయాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ యాప్ మీద క్లిక్ చేసి అన్ఇన్స్టాల్ చేద్దామని ట్రై చేస్తే అంత ఈజీగా అయితే అన్ఇన్స్టాల్ కాదు. సో దీనికోసం మన సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఇక్కడ అడ్మిన్ అని సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అడ్మిన్ డివైస్ పర్మిషన్కి మనం యాక్సెప్ట్ అయితే ఇచ్చాము. డివైస్ అడ్మిన్ యాప్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ ఇవ్వండి. అప్పుడు ఇలా పాస్వర్డ్ అయితే వస్తుంది, క్లిక్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి యాక్టివేటెడ్ అని ఉంది కదా, క్రూ క్యాచర్, దాని మీద క్లిక్ ఇవ్వండి. ఇక్కడ డియాక్టివేట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ ఇవ్వండి. ఓకే అనే దాని మీద క్లిక్ ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసి ఈ యాప్ని అయితే అన్ఇన్స్టాల్ చేసేయచ్చు. సో ఇలా మీ mobile నుంచి అయితే అన్ఇన్స్టాల్ అయితే అయిపోతుంది. సో ఇలా యాప్ అయితే యూజ్ చేసేసి మీకు ఫోన్ ఎక్కడైనా మిస్ చేసుకున్నా, మీ ఫోన్ ఎక్కడైనా పోగొట్టుకున్నా ఇలా ఈజీగా అయితే మీ ఫోన్ ఎక్కడ ఉంది, ఎవరు తీసుకున్నారు, వాళ్ళ ఫోటోతో సహా, వాళ్ళ ఫోటో అండ్ location తో సహా అయితే ఇలా మీకు మెసేజ్ అయితే వస్తుంది ఈమెయిల్కి. సో ఇది ఫ్రెండ్స్ ఈ యాప్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లలో అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి friends. Okay friends, thanks for watching.